మీకు మోమోస్ అంటే ఇష్టమా? ఇప్పుడు మన ఇంట్లోనే జ్యూసీగా టేస్టీగా వెజ్ మష్రూమ్ మోమోస్ తయారు చేద్దాము. హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మనము కూరగాయలను రెడీ చేద్దాము. ఒక 2 ఉల్లిపాయలు, 5 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క తీసుకోండి. అలాగే క్యాబేజీ, క్యారెట్ వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా సన్నగా కట్ చేసుకోవాలి. లేదంటే ఏదైనా ఒక చాపర్లో కానీ ఫుడ్ ప్రాసెసర్ కానీ యూస్ చేసి వాటన్నిటిని చాలా సన్నగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఈ విధంగా అన్నిటిని రెడీ చేసుకున్న తర్వాత మన మష్రూమ్స్ని ఒక 10 to 12 మష్రూమ్స్ని కూడా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసి వాటన్నిటిని పక్కన ఒక సైడ్కి ఉంచుకోండి. ఇప్పుడు ఒక పెద్ద ప్యాన్ తీసుకోండి. అందులో ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ వేసి ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయండి. ఆ తర్వాత ఉల్లిపాయ వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించండి. సో దీని తర్వాత మనము కావలసిన వెజిటబుల్స్ క్యాబేజీ, క్యారెట్, మష్రూమ్స్ అన్నిటినీ వేసి మీడియం ఫ్లేమ్ మీద 2 to 5 minutes వేయించండి. ఈ కూరగాయలని పూర్తిగా ఫ్రై చేయకూడదు, ఒక ఆల్మోస్ట్ 70% వరకు కుక్ చేయాలి. పూర్తిగా అంటే స్మాషీ అవ్వకూడదు, కొంచెం క్రిప్సీగా ఉండాలి. మీకు ఇష్టమైతే ఇంకా బీన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఈ వెజిటబుల్ మిక్సర్లో. ఇప్పుడు ఉప్పు, మిరియాల పొడి, కొద్దిగా సోయా సాస్ వేసి కలపండి. ఇక్కడ మనం కారం పొడి యూజ్ చేయాల్సిన అవసరం లేదు, మనకు స్పైస్ అనేది మిరియాల పొడి నుంచే వస్తుంది. మిశ్రమంలో నీరు బాగా ఆవిరైపోయే వరకు వండండి. చివరగా స్ప్రింగ్ ఆనియన్స్ని కలిపేసి స్టఫింగ్ని పక్కన పెట్టి కూల్ అవనివ్వండి. ఇప్పుడు మనం మోమోస్ కావాల్సిన పిండి రెడీ చేద్దాము. 1 కప్పు మైదా లేదా గోధుమ పిండి, ఇక్కడ నేను 2 మిక్సీ తీసుకున్నాను. ఇందులో చిటికెడు ఉప్పు వేసి కలపండి. కొద్ది కొద్దిగా నీరు వేసుకుంటూ మృదువుగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇదా కలిపిన పిండిని 10 నుంచి 15 నిమిషాల సేపు పక్కన ఉంచండి. తర్వాత ఉంచిన తర్వాత ఒక 15 మినిట్స్ తర్వాత ఒక చిన్న చిన్న రౌండ్ బాల్స్గా తీసుకోండి. ప్రతి బంతిని పలుచగా రోల్ చేసుకోండి. మన అరిచేతి మంద పరిమాణం ఉన్నట్లయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం తరిగి చల్లార్చి పెట్టుకున్న కూరగాయల స్టఫింగ్ని ఒక స్పూను ఈ పూరి మధ్యలో వేసి మీకు నచ్చిన మోమోస్ని షేప్ చేయండి. ఇక్కడ మనం డిఫరెంట్ డిఫరెంట్ మోమోస్ని షేప్ చేయొచ్చు. ప్లీటెడ్ కానీ, హాఫ్ మూన్ కానీ, రౌండ్ కానీ, లేదా మీరు మోమో షేపర్స్ మార్కెట్లో ఈజీగా అవైలబుల్ ఉంటాయి, వాటితోనైనా యూస్ చేసుకొని చక్కగా మోమోస్ని రెడీ చేసుకోవచ్చు. ఈ మోమోస్ ప్రిపేర్ చేయడం కొంచెం ప్రాసెసింగ్ ఉంటే ఎక్కువగా ఉంటుంది. మోమో షేప్ చేసేటప్పుడు కూడా కొంచెం ఓపికగా చేయాల్సి ఉంటుంది. మీరు హ్యాండ్తో కనుక చేస్తున్నట్లయితే, మోమో మేకర్ కనుక యూస్ చేసినట్టయితే కొంచెం ఫాస్ట్గా రెడీ అవుతాయి. ఈ విధంగా మోమోస్ని అన్నిటినీ రెడీ చేసుకున్న వాటిని మనం ఫ్రీజర్లో అలాగే సేవ్ చేసుకోవచ్చు. ఫ్రీజర్లో పెట్టుకొని మనకు కావలసినప్పుడు వాటిని స్టీమ్ చేసుకొని హాట్గా సర్వ్ చేసుకోవచ్చు, లేదా ఇమ్మీడియట్గా కూడా మనం స్టీమ్ చేయొచ్చు. స్టీమ్ చేసేటప్పుడు మోమోస్ని కొంచెం స్పేస్ ఇచ్చి ఒకదాని పక్కన ఒకటి పెట్టండి. అన్నీ కలిపి ఒకేసారి పెంచినట్లయితే అవి ఎక్కువగా స్మాసీగా అయిపోతాయి.
మనం స్టీమ్ 8 నుంచి 10 నిమిషాల వరకు చేస్తే చాలు, ఎక్కువసేపు చేయవద్దు. వెనుకటి భాగం కొంచెం ట్రాన్స్పరెంట్గా మారితే అవి రెడీ అయినట్టు. ఇప్పుడు మనం మోమోస్కి తోడు స్పైసీ చిల్లీ గార్లిక్ చట్నీ లేదా టమోటా డిప్పు లేదా సోయా సాస్ని వడ్డించండి. ఇవి ఇంట్లోనే తయారు చేసిన మోమోస్ సాఫ్ట్, జ్యూసీ, ఫ్లేవర్ఫుల్గా ఉంటాయి. మనకి ఈవినింగ్ టైం స్నాక్స్కి కానీ, పార్టీ టైం కానీ, పిల్లల లంచ్ బాక్స్కి కానీ ఇవి బెస్ట్ ఆప్షన్. మనం ఇందులో పన్నీరు, టోఫు యాడ్ చేసుకోవచ్చు ప్రోటీన్ ఎక్కువ ఉండాలనుకున్నట్లయితే. ఇంకా వెరైటీస్గా sweet corn, spinach and capsicum కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక బిగ్ బ్యాచ్గా చేసినప్పుడు వాటిని మోమోస్ని డీప్ ఫ్రిడ్జ్లో ఉంచి మనం అవసరమైనప్పుడు కావాల్సినన్ని తీసుకొని స్టీమ్ చేసుకోవచ్చు. కాస్త కరకరలాడుతూ కావాలంటే ఒకసారి ఇవన్నీ స్టీమ్ అయిన తర్వాత ప్యాన్లో లైట్గా 2 to 4 minutes fry చేసుకోవచ్చు. ఇలా టేస్టీ రెసిపీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటివి కావాలంటే ఫ్రెండ్స్తో షేర్ చేయండి. చూడడానికి చెప్పడానికంటే మోమోస్ చేస్తే ఇంకా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ కలుద్దాం. Happy cooking. Thank you for watching.